ప్రయాణికులకు ఆర్టీసీ షాకిచ్చింది. హైదరాబాద్ పరిధిలో అయితే సిటీ బస్సుల్లో ఛార్జీలను పెంచుతూ కూడా ఆర్టీసీ నిర్ణయం తీసుకుంది. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ వ్యాప్తంగా అయితే ఎన్నో ఆర్టీసీ సిటీ బస్సులు అయితే నడుస్తున్నాయి. అయితే ప్రస్తుతం డీజిల్ బస్సులే నడుస్తున్నాయి, కొన్ని మాత్రమే ఎలక్ట్రిక్ బస్సులు నడుస్తున్నాయి. అయితే కాలుష్యాన్ని తగ్గించడానికి, పర్యావరణాన్ని రక్షించడానికి అయితే ఆర్టీసీ క్రమంగా సిటీలో అయితే ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానైతే ప్రస్తుతం సిటీలో ఇరవై ఐదు డిపోలు ఉండగా ఆరు డిపోల పరిధిలో అయితే రెండు వందల అరవై ఐదు ఎలక్ట్రిక్ బస్సులు అయితే నడుస్తున్నాయి. అయితే వచ్చే రోజులు అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి ఇరవై ఎనిమిది వందల సిటీ బస్సులు హైదరాబాద్ వ్యాప్తంగా నడపాలని చెప్పేసి కూడా ఆర్టీసీ నిర్ణయించింది. ఇందులో భాగంగా అన్ని డిపోల్లో కూడా ఎలక్ట్రిసిటీ అంటే ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించి కూడా ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం, మిగతా సౌకర్యాల కోసం భారీగా ఖర్చు చేయాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఆర్టీసీ చెప్పింది. ఇందులో భాగంగా అయితే తప్పనిసరి ఈ సిటీ బస్సుల్లో అయితే ఛార్జీలు పెంచు పెంచుతున్నట్లయితే ఆర్టీసీ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే City Ordinary, అలాగే Metro Express, E ordinary, ఈ ఎక్స్ప్రెస్లో అయితే ఛార్జీ పెంచుతున్నట్లయితే ఆర్టీసీ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే మొదటి మూడు స్టేజ్లకు అయితే ఐదు రూపాయలు పెంచనుంది. అలాగే నాలుగో స్టేజ్ నుంచి పది రూపాయలు అదనంగా ఛార్జీని అయితే వసూలు చేయనున్నారు. సో ఈ వసూలు అంటే పెంచిన ఛార్జీలు సోమవారం నుంచి అంటే అక్టోబర్ ఆరో తేదీ నుంచి కూడా అమలులోకి వస్తాయి. ఇక Metro Deluxe, E-Metro ఏసీ సర్వీసులో మొదటి స్టేజీ వరకు ఐదు రూపాయలు పెంచనున్నారు. ఇక రెండో స్టేజ్ నుంచి పది రూపాయలు అదనపు ఛార్జీని కూడా సిటీ బస్సులో వసూలు చేయనున్నారు. అయితే మనం చూసుకోవచ్చు ప్రస్తుతం ఎగ్జాంపుల్గా మనం మాట్లాడుకోవాలంటే ఇప్పుడు బోరబండ నుంచి ఇటు సికింద్రాబాద్ వరకు అయితే ముప్పై రూపాయల ఛార్జ్ ఉంటుంది ఆర్డినరీ, సిటీ ఆర్డినరీకి. అయితే ఇప్పుడు ఇది నలభై రూపాయలకు పెరిగే అవకాశం అవుతుంది. అలాగే మనం చూసుకోవచ్చు ఇటు బోరబండ నుంచి మోతీనగర్ అట్లా మనం చూసుకున్నట్లయితే రహమత్ నగర్ ఈ స్టేజ్ మూడు స్టేజ్ల వరకు అయితే ఐదు రూపాయలు పెరుగుతుంది. అంటే అంతకుముందు ఇక్కడ పది పదిహేను ఉంటే ఆ ఇరవైకి చేరుతుంది, పది ఉంటే పదిహేను పెరుగుతుంది అని చెప్పేసి కూడా మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే సిటీలో ముఖ్యంగా ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెట్టాలని ఇందుకు సంబంధించి కూడా భారీగా ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా ఆర్టీసీ భావిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఆరు డిపోల్లోనే రెండు వందల అరవై ఐదు ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి. ఇంకా మొత్తం ఇరవై ఐదు డిపోల్లో కేవలం ఆరు డిపోల్లో ఉన్నాయి. మిగతా డిపోల్లో కూడా ఈ ఎలక్ట్రిక్ బస్సులు క్రమం క్రమంగా ప్రవేశపెట్టున్నారు. అయితే ఈ డిపోల్లో మనకు ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలి, అలాగే ఇతర మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలి. ఇందుకోసం కూడా భారీగా అటు ఎలక్ట్రిక్ బస్సులతో పాటు ఛార్జింగ్ స్టేషన్లు కూడా భారీగా ఖర్చు అవుతుందని చెప్పేసి ఇందులో భాగంగానే కొంతమేర ఖర్చును ప్రజలపై కూడా వేయాలని చెప్పేసి ఉద్దేశంతో అయితే ఆర్టీసీ సిటీ లోపల ఉన్న బస్సులు అంటే సిటీ బస్సులో కూడా ఛార్జీలు పెంచుతున్నట్లయితే ప్రకటించింది.